వరద బాధితులకు నియర్ సివిల్ జడ్జి సురేష్ నిత్యావసరాలు పంపిణీ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కంకరబోర్డులో వరదలకు నష్టపోయిన బాధితులకు మానవతా దృక్పథంతో నిత్యావసరాలు పంపిణీ చేయడం జరిగింది. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో దాతలను సమీకరించడం, వారి ద్వారా బాధితులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. వరదల్లో నష్టపోయిన బాధితులకు న్యాయ సేవా సంస్థ అండగా ఉంటుందని, వారికి ఉచితంగా న్యాయ సహాయం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ సివిల్ జడ్జి తిరుపతి వెంకటేశ్వర్లు, గణపురపు అంజయ్యతో తదితరులు పాల్గొన్నారు.
విక్టిమ్స్ ఎవరైతే ఉన్నట్లయితే వారికి సంబంధించి ఏదైతే హక్కులు ఉన్నాయో వారికి న్యాయ సహాయం ఎలా అందించాలో అనేది ఒక చట్టం ఉంది, రెండు వేల పదిహేను వచ్చింది. దానికి అనుగుణంగా మా సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల ప్రకారం ప్రజల చేతిలో చేసి వారి హక్కులు తెలియపరచాలి. అయితే దాని గురించి మాట్లాడుతున్నప్పుడు మన జిల్లా కోర్టు పీజీ గారు వెంకటేశ్వర సార్ ఏమన్నారంటే, సార్ మనం ఏదో మాట సాయమే కాదు, దానికి మన గణపతి సేవ ట్రస్ట్ చైర్మన్ గారు ఉన్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా ఎక్కువ సహాయం అందించడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మన మాట సాయంతో పాటు వారు ఇచ్చే సహాయం ప్రజలకు అందిస్తే ఉపయోగకరం అని వారు చెప్పడం జరిగింది. వారు కూడా ప్రత్యక్షంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొని వారు కూడా వారి వారి కొంత కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత చేస్తారని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు.
అంటే భారతదేశంలో స్త్రీకి చాలా పెద్దపీట వేశారు. కానీ వచ్చేసరికి ఒక స్త్రీని ఒక వ్యాపార వస్తువుగా, విలాస వస్తువుగా చూపించడం జరుగుతుంది సార్. భారత చట్టాల్లో కూడా thirty five percent, forty percent ఈ చర్చ జరుగుతుంది తప్ప నిజమైన ఇంప్లిమెంట్ జరగదు సార్. వాళ్ళ శాతం అయితే ఎంత ఉందో దామాషా పద్ధతి ప్రకారం రేపు రాబోయే అసెంబ్లీ, పార్లమెంటు, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాళ్ళకి అటువంటి వాటా వచ్చినప్పుడు నిజమైన చైతన్యం వస్తారు. అది మా ఇంటి నుంచే మొదలు పెట్టాలని చెప్పి, ఎందుకంటే ఒక తల్లి మొదటి గురువు సార్ ఇంటికి. తల్లి కనుక సంరక్షణ పర్ఫెక్ట్ ఉంటే కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవాళ నా కుటుంబం ఈ విధంగా ఉందంటే నా భార్య కారణం సార్. కాబట్టి తనని ఈ భారత ఆడవాళ్ళు అర్ధభాగ స్థానం స్త్రీ కాబట్టి తనని చైర్మన్ చేశాం సార్. రాజకీయాలకు అతీతంగా నేను రాజకీయాలు చేస్తాను సార్, కానీ రాజకీయాలకు అతీతంగా సంస్థ నడపాలని చెప్పి తనని చైర్మన్ చేయడం జరిగింది సార్. మా ఫ్యామిలీ మెంబర్స్, మా కోడలు, మిగతా వాళ్ళు, మా సోదరులందరూ కూడా డైరెక్ట్ చేస్తున్నాం సార్. ఇది భవిష్యత్తులో రాజకీయాలకు సంబంధం లేకుండా స్వచ్ఛంద సంస్థగా మనం ఏదైతే ప్యూరిటీ ఉంటామో, స్వచ్ఛమైన కొబ్బరి నీరు ఎలా ఉండదో ఈ సంస్థ అలా నడుస్తుందని చెప్పి మాటిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
ముఖ్యంగా మన సేవా ట్రస్ట్, గణపురం సేవా ట్రస్ట్ గారికి నమస్కారం చెప్తున్నాను. ప్లస్ వాళ్ళ సతీమణి గారి, వాళ్ళ సోదరుడికి. ఎందుకంటే ఇది మంచి ఏమంటారు, త్రీ డేస్ బ్యాక్ స్టార్ట్ చేసినా కానీ వాళ్ళకు అంటే ఇందాక వాళ్ళ కోడలు చెప్పినట్టు అందరికీ సంపాదన ఉంటుంది, కానీ సహాయం చేయాలన్న లోటు చెప్తూ ఉంటారు. ఆ కొటేషన్ చెప్పిన ప్రార్థించే ప్రజల కన్నా సహాయం చేతులు చేతుల మీద అన్నట్టు మిమ్మల్ని అభినందిస్తున్నారు సార్. Not only మిమ్మల్ని, మీ సతీమణి ప్లస్ మీ పిల్లలు ప్లస్ మీ కోడలు, దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది, ఇప్పుడు ఈ సేవా ట్రస్ట్ స్థాపించడం అనేది ఒక లెక్క అయితే, దీన్ని ముందుకు కొనసాగించడం ఇంకో విషయం. ప్లస్ త్రీ ఇయర్స్ బ్యాకే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కి డిస్ట్రిబ్యూట్ చేయడం, ప్లస్ ఈ రోజు ఇంత చేయడం అంటే దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఏదేదో స్టార్ట్ చేసి ముగిస్తారు అని కాకుండా దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. చాలా సంతోషం సార్ ఆ విషయము. ప్లస్ మా పీపీ గారు కూడా దీంట్లో భాగమైనందుకు మీకు కూడా అభినందనలు sir. Thank you so much. మీరు కూడా దీంట్లో అభినందనలు. ప్లస్ ముఖ్యంగా మరొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు జల దిగ్బంధంలో వీళ్ళందరూ పాపం ఎవరైతే వాళ్ళు కోల్పోయిందో వాళ్ళ గూడు కావచ్చు, ప్లస్ వాళ్ళ మినిమం నెసెసిటీ.